హాయ్ ఫ్రెండ్స్, గిరిజనుల వ్యవసాయం కొంత వైవిధ్యంగా ఉంటుంది. దీని గురించి ఒక లాంగ్ వీడియో కూడా చేయాల్సి ఉంది.
ఇలాగా ఈ బట్లని మొత్తం ఏజెన్సీలో ఇటువంటి బట్టలు ద్వారా మనకి వ్యవసాయానికి వాటర్ సోర్సెస్ అందుతుంటాయి. ఈ విధంగా కొండల మీద నుంచి వచ్చే వాటర్ని ఈ విధంగా బట్టల ద్వారా వాళ్ళ రైతులు ఈ విధంగా వ్యవసాయాన్ని మళ్ళించుకుంటారు. దీన్ని ఇంకా మనం చెక్ డ్యామ్స్ కట్టి దాన్ని నిలువ చేసి ఇస్తే ఇంకా రైతులు బాగా పండిస్తారు.
చెప్పండి ఒకసారి.
ఇలాంటి వాగులకి చెక్ డ్యాములు కట్టాల్సిన అవసరం కూడా ఉంది. లావుముట్ట ప్రాంతంలోని ఒక గిరిజన గ్రామాన్ని సందర్శించి వారి వ్యవసాయాన్ని, జీవన నైపథ్యాన్ని చూసినప్పుడు వారికి గ్రామంలో నివాసం కన్నా పొలం దగ్గర మరో పాక వేసుకొని అక్కడే ఉంటూ పంటని చూసుకుంటారనమాట. ఆ పాక ప్రాంతంలోనే వారికి అవసరమైన పెరటి తోటలను కూడా పెంచుకుంటారు. అది కూడా మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఇలా పంట చేతికి వచ్చే వరకు ఆ పాకలో నివాసం ఉంటారు. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.